లేడీ పరిగెడతది ప్రాణాలు కాపాడుకోటానికి, పులి పరిగెడతది ఆకలి తీర్చుకోటానికి.
ఆయన పేరు సూర్యప్రతాప్. ఆ ఏరియాలో ఆయన ఎదురు నిలబడి మాట్లాడే మగాడు లేడు, ఎదురు తిరిగి బతికిన మనిషి లేడు. హర్ష పెళ్లి చేసుకుంటుంది ఈయన కూతుర్నే.
నా అల్లుడు.
వాళ్ళతో పెట్టుకుంటే మన care of address care hospital అవుతుంది, పర్మనెంట్ అడ్రస్ పంజాగుట్ట శ్మశానం అవుతుంది. నా మాట విని వాడిని మర్చిపోవే.
మర్చిపోతాను. నువ్వు శృతిని మర్చిపోమంటే మర్చిపోతావా?
ఉసే, నీకేమన్నా పిచ్చా? మా ఇద్దరిది టూ సైడ్ లవ్వే, నీది వన్ సైడ్ లవ్.
ఏరా, నువ్వు శృతి ఒకేసారి చూసుకుని ఒకే క్షణంలో లవ్ లో పడ్డారా? ముందు నీలో కూడా వన్ సైడే కదా. ఈ ప్రపంచంలో ఎంత గొప్ప లవ్ స్టోరీ అయినా వన్ సైడ్ నుంచి స్టార్ట్ అవ్వాల్సింది. ఇక్కడ నా సైడ్ నుంచి మొదలైంది.
ప్రాక్టికల్ గా ఆలోచించవే. ఎలా ఆలోచించినా వాడు నిన్ను పెళ్లి చేసుకోడు. నా మాట విని వాడిని మర్చిపోవే ప్లీజ్.
మర్చిపోయే సమస్య లేదు. హర్షతో తప్పితే వేరే వాడితో నా పెళ్ళవ్వదు. ఇది నా మాట. నా పెళ్ళైతే కానీ నీ పెళ్ళవ్వదు. ఇది నా అన్నమాట.
ఓసుని
సో హర్షతో నా పెళ్లి చేయడం తప్పితే నీకు వేరే ఆప్షన్ లేదు, అదన్నమాట.
ఉసే బొమ్మాలి, షాక్ ఇచ్చి లాక్ చేసావు కదే.
చూడరా, చేయాల్సిందంతా చేసి శ్రీకృష్ణుడు ఫ్రూట్ వాయించుకున్నట్టు పెట్టాల్సిన పుల్లన్ని పెట్టి పుల్లసిన చూడు ఎలా తింటుందో.
రాయ్, పుల్లగా ఏం లేదురా, తీగానే ఉంది.
సమస్యను సరైన మూడులో ఆలోచిస్తే హెడేక్ వస్తుంది కానీ సొల్యూషన్ రాదు రే.
ఏదో చెప్పరా బాబు. నాకు టీ చెప్పరా. టాపిక్ ఉంది కదా అని అనవసరంగా మాట్లాడటానికి నేను ఏమన్నా టీవీ యాంకర్నా? నా చెల్లి పెళ్లి కోసం అక్కడ ఇంకొక ఇంటిని చీకటి చేయాలా? దీనికి నా ఆత్మ అంగీకరించట్లేదు.
బాగుందయ్యా నీ ఆత్మఘోష. నీ చెల్లేమో హర్షాన్ని చేసుకుంటానని ఫిక్స్ అయి కూర్చుంది. తన అత్తింటికెళ్తే గాని నా అత్తారింటికి దారేంటో తెలియట్లేదు.
దీనికి సొల్యూషన్ ఏంటి స్వామీజీ?
సొల్యూషన్ నా దగ్గరుంది.
బావా, నువ్వేంటిక్కడ?
బావా,
ఆ క్వశ్చన్ నాది, నువ్వెందుకు అడిగావు?
దీనికి కూడా ఇగోయేనా? అయినా సిటీకొచ్చి బిజినెస్ చేస్తున్నావనుకుంటే ఏ ఫైనాన్స్ బిజినెస్ అనుకున్నాను. పనసకాయలు అమ్ముకుంటున్నావా?
చెప్పరా.
అమ్మ తల్ల, అన్న సిటీకి వచ్చింది పనసకాయలు అమ్ముకోవడానికి కాదు, ఈ కాయలతో అన్ని కొట్టి చంపేయడానికి వచ్చాం.
బావా, ఇతను నా బాయ్ ఫ్రెండ్.
వాడు నీకు బాయ్ ఫ్రెండ్ అయితే నాకు వాడు బాయ్ ఎనిమి.
అన్నా, మిమ్మల్ని నమ్మకంతో కొడదాం అనుకుంటే ఆ చేతిలో ఎక్స్చేంజ్ అయ్యి పనసకాయ తగిలింది. ఎక్స్క్యూజ్ చేసి నన్ను వదిలేండి అన్నా.
ఒక కాయ వదిలేండ్రా.
పిట్ట కథలు పిల్లలకి చెప్తే చెప్పట్లు కొడతారు, నేను ఈ పనసకాయలతోనే కొడతా.
బావా, ఇతన్ని చంపడానికి నేను ఒప్పుకోను.
నువ్వు తప్పుకో, లేకపోతే బాయ్ వన్ గెట్ వన్ కింద నువ్వు పోతావు.
వారిని
బావా,
చూస్తారంటే ఏసండ్రా
ఏం బెదిరిస్తే బెదరడానికి అది హీరో కాదురా, హీరో సిస్టర్.
ఏసండ్రా. ఏంటి? అవునా, ఉమాదేవికి పెళ్లి ఫిక్స్ అయిందంట.
ఉమాదేవి అంటే ఉయ్యాల జంపాల హీరోయిన్ అన్నా?
ఈ ఉమాదేవి మా అక్క.
మీ అక్కకు పెళ్లి కుదిరితే ఈ నడుస్తున్నాడు ఎందుకు?
ఉమాదేవి నా లవ్వర్ రా.
మరి నీలెవరిని ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేయటం ఏంటి?
వీడికిచ్చి పెళ్లి చేయడానికి మా పెద్దనాన్నకి ఇష్టం లేదు.
మీ పెదనాన్నకేంటి, మా నాన్నకు కూడా ఇష్టం లేదు.
వీడికిచ్చి పెళ్లి చేయడానికి ఏనారా ఒప్పుకోడు.
జనరల్ గా ప్రేమ పెళ్లిలంటే ఏ పెద్దలు ఒప్పుకోరు. మీరే ఏ చెన్నై ఎక్స్ప్రెస్ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ చూసి చెక్కేయాల్సింది.
బావతో చెక్కాడో అక్కకి ఇష్టం లేదు.
ఏ ఎందుకు?
Intelligent girl.
అక్క ఈగోని బావ హర్ట్ చేశాడు.
మీ అక్క కూడా ఈగో ఉందా?
అంతేకాదు, అసలు బావలో అక్కకి నచ్చిన ఐటమే ఈగో. అదే హర్ట్ అయింది, అందుకే లవ్ కట్ అయింది.
ఛీ, బేవర్స్ ఫ్యామిలీ, అందరికీ గోలే. ఇక మ్యారేజ్ లో ఏమవుతాయి మంటలు తప్ప.
అన్నా అన్నా అన్నా, ఆ ఉమాదేవి పెళ్లి చేసుకోబోయేది ఎవడో హర్షవర్ధన్ అంటన్నా.
ఏంట్రా?
ఆడు కాబోయే ఐఏఎస్ అంట. ఆడి మెడకెమ్మి తడకలు లేపేస్తా. పదన్నా.
వాడి తలకాయ తీసేలోపు మీ మెడకాయలు ఎగిరిపోతాయి.
వాళ్ళు వాళ్ళు మర్డర్ చేసుకుంటుంటే మధ్య నువ్వు దొరతావంటే?
నా ఈగో హర్ట్ అయిందిరా.
నీకు కూడా ఈగో హట్ అయిందా? దేవడా,
వాళ్ళు చంపుతానంటున్న హర్షవర్ధన్ గాడు ఎవరనుకుంటున్నా?
ఉమాదేవిని పెళ్లి చేసుకుపోయేవాడు కదా.
కాదు, నేను పెళ్లి చేసుకోవాల్సిన వాడు.
ఓ గాడ్, నువ్వు మామూలు గాడువు కాదు, పెద్ద కేబుల్ ఆపరేటర్ గాడివి. అందరికి కనెక్షన్లు ఇచ్చేసావు. చెస్.
అన్నయ్య ఇప్పుడు చెప్పు, అసలు నీ లవ్ స్టోరీకి వచ్చిన ప్రాబ్లం ఏంటి?
మా నాన్న శంకర్ భూపాల్. నేను ఈగోకి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే మా నాన్న పర్మనెంట్ అడ్రస్. వీళ్ల పెదనాన్న సూర్య ప్రతాప్. వాళ్ళిద్దరిది ముస్తఫా ముస్తఫా ఫ్రెండ్షిప్. ఏ వ్యాపారం చేసినా ఇద్దరు కలిసి చేసేవాళ్ళు. ఒకరి మాటకొకరు విలువించుకునేవాళ్ళు. మా మామయ్య కూతురు ఉమాదేవి చిన్నప్పటి నుంచి తనంటే నాకు ప్రాణం. ఉమాదేవి కూడా నేనంటే చాలా ఇష్టం. మా పవిత్ర ప్రేమను పెద్దలు అంగీకరించి నిశ్చితార్థం ఏర్పాటు చేశారు. అప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? నా కొడుకు ఇల్లరికం రావడం ఏంటి? నీ కూతురు కదా మా ఇంటికి కోడలిగా రావాలి, అదే పద్ధతి.
అయినా ఇదంతా ఎందుకు? నీ కొడుకు కోడలు నీ ఇంట్లో ఉంటే ఏంటి, నా ఇంట్లో ఉంటే ఏంటి?
అయితే నా ఇంట్లోనే ఉంటారు.
ఈ ఇంటికి అల్లుడు అవటమే అదృష్టం. ఇల్లరకం పంపిస్తే తప్పేంటాయా?
ఇంత బతుకు బతికి ఇల్లరకం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు?
అదిగా సూర్యప్రతాప్ గారు.
వాళ్ళు కాదురా, నువ్వు చెప్పు. నీ కొడుకుని నా ఇంటికి ఇల్లరికం పంపుతావా లేదా?
రై పంపన్రా. అవసరమనుకుంటే నీ కూతురుతో పాటు నువ్వు మీ ఆవిడ కూడా వచ్చి మా ఇంట్లోనే ఉండండి.
నువ్వెంత, నీ బతుకెంత? నా సహాయంతో పైకొచ్చిన వాడివి నన్ను మీ ఇంటికొచ్చి ఉండమంటావా?
స్నేహం కోసం చేసావనుకున్నాను, దాన్ని అడ్డం పెట్టుకుని ఇలా దిగజారి మాట్లాడతావనుకోలేదురా.
నీలాంటి నీతి లేని వాడితో ఇంకా స్నేహం ఏంట్రా? పోరా బయటికే.
వాడంత మాట అన్నాక ఇంకా చూస్తావేంట్రా? పద.
వీరేంద్ర, మా వల్ల మీ ఇద్దరు విడిపోవటం నాకు ఇష్టం లేదు. మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నీకుంటే చెప్పు, నేను జరిపిస్తాను.
సారీ మావయ్య, నాన్న మాట నేను కాదనలేను.
అది కాదు అల్లుడు.
నాన్న, జీవితాంతం నన్ను ప్రేమించేవాడు నాకు కావాలి. మాట పట్టింపులతో నా ప్రేమను మర్చిపోయేవాడు కాదు. వెళ్ళిపోమ్మనండి.
బాధపడకన్నయ్య, ఇలాంటి టైంలోనే స్ట్రాంగ్ గా ఉండాలి.
అవునన్ను, ఈ రాత్రికి స్ట్రాంగ్ గా రెండు పెగ్గులు మంది అయితే మొత్తం సెట్ అయిపోద్ది.
ఏంట్రా వేసేది? ఏ కొబ్బరి బొండంతో నువ్వు నన్ను కొట్టాలని తిరిగేవో అదే కొబ్బరి బొండం ఉమాదేవి చేతిలో పెట్టి మీ పెళ్లి నేను చేస్తా.
నా పెళ్లి చేయడం వల్ల నీకేంటి లాభం?
చూడన్నయ్య, నువ్వు ప్రేమించిన అమ్మాయిని చేసుకుపోయేవాడిని మా చెల్లి కూడా ప్రేమించింది. మా చెల్లిని ఆ హర్షాన్ని కలిపేస్తే మీ లైన్ క్లియర్ అయిపోతుంది. అప్పుడు ఉమాదేవికి నీకు పెళ్లి అయిపోతుంది. ముందు ఆ హర్షగాడి మనసు విరిచేసి ఈ పెళ్లి అలాగే ఆపేయాలి.
నువ్వు హర్ష పెళ్లి ఆపాలంటే వాడుంది మీ ఇంట్లో కాదు, సూర్యప్రతాప్ ఇంట్లో.
అయితే జెండా సూర్యప్రతాప్ ఇంట్లోనే పాతేంగే.
ఆ సూర్యప్రతాప్ ఇంట్లో పరాయోడు ఎంటర్ అవడం అంటే నరకానికి ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నట్లే.
అయినా మనం పరాయి వాళ్ళం ఎలా అవుతాం? వదినుందిగా, వదిన ఫ్రెండ్స్ అని చెప్పి వెళ్దాం.
అమ్మా తల్లి, నువ్వు ఇలాంటి ఫిట్టింగులు పెట్టుకు.
మన ఇంట్లోకి ఎంటర్ అవ్వాలంటే మనకి ఇప్పటికిప్పుడు బకరా కావాలి.
బక్రాయే కదా, ఉన్నాడు.
ఎస్, కోన వెంకట్ స్పీకింగ్. మీ ఇష్టం వచ్చినప్పుడు ముహూర్తాలు పెట్టుకుని వండించుకోవాలంటే ఈ కోన ఏం ఖాళీగా లేడురా. నేను కావాలనుకుంటే ముహూర్తాలు మార్చుకుంటురా. జస్ట్ చేంజ్ ముహూర్తం.
మా అన్న ఎవరో తెలుసా? పెద్ద ఫ్యాక్షనిస్ట్.
అచ్చా, ఏంట్రా బెదిరిస్తున్నావా? సరదాగా చంపుకుందాం రారా. రేయ్, మీరు చంపాలంటే నాటు బాంబులు వేట కొండలు కావాలరా, నాకు అవి ఎక్కర్లేదురా. సాంబార్లు అంత సైనైడ్ ప్యాకెట్ వేసారనుకో తీరిపోద్ది. ఈ కోనాతో పెట్టుకుంటే కురుక్షేత్రమేరా.
నమస్కారం కోనా గారు.
ఎవర్రా మీరు?
సార్ సార్ నమస్కారం sir, Good afternoon sir.
చాలు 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 చాలవా? అప్పుడే నాకు ప్లాట్లు, సైట్లు, స్కీములు ఏం అక్కర్లేదు, లోన్స్ కూడా అక్కర్లేదు.
బట్ సార్ అది
I don't want any loans.
ఆ మీ తమిళనాడు అన్నామలై యూనివర్సిటీలో hotel management student sir.
Tamil Nadu Annamalai university. మరి తమిళ్లో మాట్లాడాలి కదరా, తెలుగులో మాట్లాడుతున్నారేంటి?
సార్ మేము తమిళనాడు స్టూడెంట్స్ అన్నాం కానీ ఓటర్స్ అన్నావా? ఆ వీడికి అది కూడా తెలియదురా.
మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి వచ్చాం సార్.
అక్కర్లేదు. ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ నేర్చుకోవాలనుకుంటే ఏ సెవెన్ స్టార్ హోటల్లో నేర్చుకోవాలి గానీ ఈ కోనా దగ్గర ఏం నేర్చుకుంటారా?
కోనా క్యాటరింగ్ అంటే అది మామూలు పేరు కాదు సార్, it's a brand. కొన్ని లక్షల మంది మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ కోసం అప్లై చేస్తే అమ్మమ్మ ఐదుగురు పేర్లే సెలెక్ట్ చేసింది సార్.
అమ్మ ఆ అమ్మ ఎవడ్రా?
అమ్మ మీకు నెమ్మంది. సార్ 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 తమిళనాడు అంతటికీ అమ్మ.
ఓహో, ఇలాగే. అరే తీసుకోరా. అరే మీరు చెప్పిన నేను నమ్మటానికి నేనేమన్నా డిప్పంగళ్ళ కనపడుతున్నాను రా?
అంత మాట అనేసారండి సార్. కావాలంటే మీరే చూడండి. ఒకప్పుడు గూగుల్లో కేన్ కొడితే కత్రినా కైఫ్ ఫోటోలు వచ్చాయి. ఇప్పుడు కేన్ కొడితే కోనగారి ఫోటోలు వస్తున్నాయి. సూప్ చేస్తున్న కోన, టీ కాస్తున్న కోన, సాంబార్ కలుపుతున్న కోన, కలర్ఫుల్ కోన, మసాలా కోన, కోన కర్డ్.
నాకు ఇంత చరిత్ర ఉందా?
చెప్పాం కదా సార్, కోణ అంటే పేరు కాదు, it's
ఒరే, నా దగ్గర పనిచేస్తే మీకు ఏమొస్తుందిరా?
అమెరికా వైట్ హౌస్ లో ఒబామా ఉప్మా చేసే అవకాశం వస్తుంది సార్.
ఒబామా దగ్గర ఉప్మా చేసే అవకాశమా? వెంటనే జాయిన్ అయిపోండి.
రండి.
పదండి.